ఇక్కడ.
ఎట్లా అంటే ఇప్పుడు గణపతికి ఎవరైనా విగ్రహ దాత ఉంటారా, మీరే తీసుకొస్తారా?
లే, ప్రతి సంవత్సరం మేము పిల్లల పిల్లలందరం జమ చేసి, యూత్ వాళ్ళందరూ జమ చేసి గణపతి.
ఎక్కడి నుంచి?
రోజుల నుండి మంచిగా గణపతులు మేము అందరం గల్లీ నుండి చిన్న పెద్ద అనకుండా మంచిగా పూజలు చేస్తాం.
అవి మళ్ళీ కొద్దిగా అందరినీ గ్యాదర్ చేసుకుంటున్నాం.
మరి వాళ్ళంతా యూత్ ఇప్పుడే బయటకు వెళ్ళిండ్రంటే
ఆడ బోర్డు ఉన్నది, ప్రతి సంవత్సరం పెరుగుతా ఉంటది. ఎందుకంటే తీసుకున్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది ప్రతి వాళ్ళ ఇంట్లో.
Edisangathi ఛానల్ ద్వారా.
Edisangathi ఛానల్ ద్వారా అందరికీ తెలియజేయని ఏమనగా అంటే సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడ నిమజ్జన ప్రోగ్రామ్ స్టార్ట్ ప్రారంభమవుతుంది. అలాగే ఇక్కడ లడ్డు వేలం పాటలో పాల్గొనే భక్తులు ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ఉంటే ఇక్కడికి ఐదు గంటల వరకు చేరుకోగలని కోరుచున్నాను.
చందాలు కూడా బాగానే జరుగుతాయి. సుమారు ఒక లక్ష రూపాయల వరకు చందా వస్తుంది.
అంటే ఇంకా ఏమైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేస్తా ఉంటారా?
అవును, పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేస్తాం.
స్టార్ట్ చేసి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా గ్రాండ్ గా చేద్దామని ఉంది.
మా విలేజ్ లో ప్రతి సంవత్సరం మా మా వినాయకుడే ఎక్కువ హైట్ లో ఉండడం.
చేపిస్తారా?
చేయిస్తాం.
ఎంత అవుతుంది దగ్గర దగ్గర దీనికి?
మాకు ట్వంటీ కే వరకు అవుతుంది, ఇరవై వేలు.
ఇరవై వేలు వరకు అవుతుంది.
అట్లా మేము దాన్ని బేస్ చేసుకొని మా పెద్ద మా అన్నల వాళ్ళు ఇట్లా అందరము మాట మట్టి గణపతి పెడదామని డిసైడ్ అవుతాం.
ఇక్కడ గణపతి చూసుకున్నట్లయితే ఆ అయోధ్య బలరాముడి రూపంలోనైతే ఉంది. మన ఎవరైతే గణపతి కమిటీ ఉందో వాళ్ళైతే ఉన్నారు. నీ పేరు చెప్పండి.
నా పేరు అనిల్.
అనిల్, చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
ఇక్కడ ఎనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నాం ఇక్కడ.
ఎట్లా అంటే ఇప్పుడు గణపతికి ఎవరైనా విగ్రహ దాత ఉంటారా, మీరే తీసుకొస్తారా?
లే, ప్రతి సంవత్సరం మేము పిల్లల పిల్లలందరం జమ చేసి, యూత్ వాళ్ళందరూ జమ చేసి గణపతి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇప్పుడు ఇది మన ఏమంటే క్రికెట్ నుంచి తీసుకొచ్చింది.
నా పేరు పూర్వ రాజేంద్ర ప్రసాద్, ఫస్ట్ డివిజన్ ఇక్కడ మనది. ఇక్కడ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కాలనీ వాసులు అందరూ కూడా కులాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి మంచిగా గ్రాండ్ గా చేసుకోవడం జరుగుతుంది. తొమ్మిది రోజులు పూజ చేసుకున్న తర్వాత అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా విలేజ్ లో వారిగా తప్పకుండా తీసుకువెళ్ళి నిమజ్జనానికి కూడా అందరూ కూడా మహిళలు, చిన్నలు, పెద్దలు అందరూ కలిసిమెలిసి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటామన్న.
చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి.
నా పేరు సావిత్రి. ఇక్కడ తొమ్మిది రోజుల నుండి మంచిగా గణపతులు మేము అందరం గల్లీ నుండి చిన్న పెద్ద అనకుండా మంచిగా పూజలు చేస్తాం. అందరికీ తోచిన కాడికి అందరు ప్రసాదాలు, పువ్వులు అన్ని తీసుకొచ్చి తీరొక్కటి తీసుకొచ్చి చేస్తారు పిల్లలందరూ ప్రతి సంవత్సరం. ఇప్పుడు చిన్న మెల్లగా ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోతుంది
గణపతి పెట్టబట్టి. ప్రస్తుతం మనము భాగ్యనగర్ శివాజీ మన ఖానాపూర్ లోని భాగ్యనగర్ లో ఉన్నాము. ఏకలవ్య యూత్ గణేష్ మండలి దగ్గరికి అయితే వచ్చినాము. మరి ఇక్కడ కూడా ఈ ఒక మన భాగ్యనగర్ లో ఒక చిన్న స్ట్రీట్ లో ఉన్నా గానీ కూడా పెద్ద గణపతిని అయితే ఏర్పాటు చేస్తా ఉన్నారు. మంచిగా ఒక సింహాసనం పైన కూర్చున్న గణపతి ఉన్నది.
ఉమ్, మంచిగా ఉంటది, అందరితో రిలేషన్స్ బాగుంటాయి, అందరు సపోర్ట్ చేస్తారు. పోయిన సంవత్సరం కొద్ది కారణాల వల్ల కూర్చోలేదు కాబట్టి ఈసారి కొద్ది పబ్లిక్ తక్కువ ఉంది, కానీ మళ్ళీ ఇప్పుడు ఎంకరేజ్ అవుతుంది, మళ్ళీ యూత్ ఎంకరేజ్ అయ్యి మళ్ళీ కొద్దిగా అందరినీ గ్యాదర్ చేసుకుంటున్నాం.
మరి వాళ్ళంతా యూత్ ఇప్పుడే బయటకు వెళ్ళిండ్రంట, జస్ట్ మన వాళ్ళే ఉన్నారు కాబట్టి. సో మీరు నెక్స్ట్ టైం నుంచి మంచి అభివృద్ధి చేస్తూ గణపతిని అట్లాగే డెవలప్ ని ఊరిని కూడా డెవలప్ చేయాలని చెప్పేసి మా Edisangathi ఛానల్ నుంచి కోరుకుంటున్నాం. Thank జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా మంగళమూర్తి. ప్రస్తుతం మనము ఖానాపూర్ లోని Hanuman Youth Ganesh Mandali దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ మొత్తం యూత్ అంటే ఎగ్దమ్ యూతే ఉన్నారు, ఫుల్ జోష్లు ఉన్నారు. మరి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
ఖానాపూర్లో మా గణపతి అంటే మా ఒకటి గ్రామ పంచాయతీలో కిషన్ గణేష్ మండలి అని అది విలేజ్ మొత్తానికి ఉంటుండే ఫస్ట్. దాని తర్వాత సెకండ్ మా గల్లీలా మా పెద్దలు ఒక గత యాభై మూడు సంవత్సరాలుగా స్థాపించి సెకండ్ అన్నట్టు విలేజ్ లోనే సెకండ్ పెద్ద గణపతి అంటే హనుమాన్ గణేష్ మండలి. ఇప్పుడు వాళ్ళ పెద్దల తర్వాత మా హనుమాన్ బజరంగ్ యూత్ తరఫు నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ యూత్ పిల్లలు ఇక ప్రతి సంవత్సరం మా తర్వాత ఇంకా మా పిల్లలకు కూడా దాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో జరుగుతున్నాం. ఇంకోటి మా ప్రత్యేకత ఏంటంటే ఖానాపూర్ మొత్తంలో లడ్డు లడ్డు ప్రత్యేకత చాలా ఉంది. ఇది ప్రతి సంవత్సరం పెరుగు, మీరు చూడొచ్చు ఆడ బోర్డు ఉన్నది, ప్రతి సంవత్సరం పెరుగుతా ఉంటది. ఎందుకంటే తీసుకున్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది ప్రతి వాళ్ళ ఇంట్లో.
అంటే సుమారుగా ఎంత పోతుంది? లాస్ట్ ఇయర్ ఎంత పోయింది?
లాస్ట్ ఇయర్ నలభై వేలు పోయింది, అంత ముందు థర్టీ.
అంటే వేలం ఉంటుందా? ఓపెన్ యాక్షన్.
వేలం పాట వేలం పాట నిర్వహిస్తాం.
యూత్ నచ్చిన పిల్లలు కాబట్టి ఇక బాల గణేష్ బాగుందని చెప్పేసి మేము కొరల నుంచి తీసుకొచ్చినాం. అలాగే మా యూత్ బజరంగ్ యూత్, మా యూత్ లో ప్రతి ఒక్క అన్య మతస్థులు అన్య అన్య కులాల వారు ఉన్నారు. మేము మమేకంగా అందరం కలిసి భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని కలిపి మేము అందరం కలిసి ఏక మంచిగా చేసుకుంటాం పండుగని. మా గణేష్ యొక్క ప్రత్యేకత ఏంటంటే లడ్డు.
రేపు ఆ, Edisangathi ఛానల్ ద్వారా అందరికీ తెలియజేయని ఏమనగా అంటే రేపు సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడ నిమజ్జన ప్రోగ్రామ్ స్టార్ట్ ప్రారంభమవుతుంది.
Edisangathi ఛానల్ ద్వారా అని చెప్పండి.
అలాగే ఇక్కడ లడ్డు వేలం పాటలో పాల్గొనే భక్తులు ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ఉంటే ఇక్కడికి ఐదు గంటల వరకు చేరుకోగలరని కోరుచున్నాము.
ఎవరైనా లడ్డు వేలం పాటలో పాల్గొనాలనుకుంటే మాత్రం ఇక్కడికి రాగలరని చెప్పేసి అయితే మన మండలి వాసులు Hanuman Youth Ganesh Mandali వాళ్ళైతే కోరుకుంటా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రావాలని చెప్పేసి మన Edisangathi ఛానల్ నుండి కూడా మనం కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఓకే, ప్రస్తుతం మనము ఖానాపూర్ లోని Sri Chaitanya Ganesh Mandali దగ్గరికి వచ్చినాము. అన్న వాళ్ళు ఉన్నారు. అన్న మీ పేరు చెప్పండి.
లక్ష్మణ్ కుమారి కుమార్ లక్ష్మణ్ పద్దెనిమిది సంవత్సరాల నుండి పెడుతున్నాం.
లక్ష్మణ్ భాయ్, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతుంది? పద్దెనిమిది సంవత్సరాల నుంచి.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నాం. ఈ పిల్లలు చాలా రోజుల నుంచి పెడుతుర్రు. పద్దెనిమిది సంవత్సరాలు ఆయే. చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు పిల్లలే కానీ చాలా ఆనందంగా మంచిగా చేస్తారు.
సతీష్.
సతీష్ చెప్పు, ఎప్పుడు నిమజ్జనం?
చేసుకుంటే నిమజ్జనం నైన్ డేస్కు
ఎప్పుడు?
ప్రస్తుతం మనము ఖానాపూర్లోని సత్యసాయి గణేష్ మండలి దగ్గరికి అయితే వచ్చినాము. మరి ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, మీ పేరు చెప్పండి.
భోజేందర్ అండి.
భుజేందర్. భుజేందర్ గారు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
ఇది గత ఇరవై సంవత్సరాలుగా పెడుతున్నాం సత్యసాయి గణేష్ మండలి. గల్లీ వారందరూ కూడా బాగా కోఆపరేట్ చేస్తూ ఉంటారు.
కోఆపరేట్ చేస్తా ఉంటారు.
సో సక్సెస్ఫుల్ గా నడుస్తున్నది. ఇట్ల నుంచి తీసుకొచ్చినాం.
అంటే కోరుట్ల నుంచి తీసుకొచ్చిండ్రు అంటే కొంచెం ఖర్చు ఎక్కువనే ఉంటది కాబట్టి విగ్రహదాత ఎవరైనా ఉన్నారా మన దగ్గర?
విగ్రహదాత లేదు, కాకపోతే మన దగ్గర గల్లీలో చందాలు కూడా బాగానే జరుగుతాయి. సుమారు ఒక లక్ష రూపాయల వరకు చందా వస్తుంది.
అంటే ఇంకా ఏమైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేస్తూ ఉంటారా?
అవును, పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేస్తాము.
పిల్లల గేమ్స్
అండ్ ఇది కుంకుమ
కుంకుమార్చన ఇక్కడ గత ఇరవై సంవత్సరాల క్రితం పెడుతున్నాం.
కుంకుమ అర్చన చేస్తాము.
ఫస్ట్ వీళ్ళింట్లో నుండి స్టార్ట్ అయ్యి ఇప్పుడు బయటకు ఒక పద్నాలుగు ఫీట్ల వరకు ఇప్పుడు వస్తుంది.
అంటే చిన్న గణపతి నుంచి బాలల గణేష్ మండలి నుంచి పెద్దల గణపతి దాకా ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ ఉంటాం.
తీసుకోవచ్చు. అలా ఎస్సీ కాలనీ సంఘం ఇది. వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడే వాళ్ళు.
ఓకే, ప్రస్తుతం మనము ఖానాపూర్లోని రాధాకృష్ణ గణేష్ మండలి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ మంచి పెద్ద భారీ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసిండ్రు. కాలనీ వాసులంతా కూడా ఆ, మరి ఇప్పుడే పూజలు చేసుకుని అయితే ఆ, పూజలు ముగించుకునేసి మంచి డివోషనల్ మూడ్ లో ఉన్నారు. మరి ఈ గణపతి ఉత్సవ కమిటీ వాళ్ళైతే మనతో పాటు ఉన్నారు. వాళ్ళను అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు సాయి కుమార్ అండి. నేను యూత్ లీడర్ అండి.
ఉమ్.
మా రాధాకృష్ణ గణేష్ మండలి.
ఉమ్.
మేము ఇది గణేష్ మండలి స్టార్ట్ చేసి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా గ్రాండ్ చేద్దామని ఉంది.
ఉమ్.
మేము ప్రతిసారి త్రీ డేస్ అన్నది అన్నదానం పెడతాం. ఇక్కడ యజ్ఞం కూడా కాలుస్తాము.
ఉమ్.
మాది మాది రాధాకృష్ణ గణేష్ మండలి.
ఉమ్.
ఆల్మోస్ట్ మా విలేజ్ లో ప్రతి సంవత్సరం మా వి- మా వినాయకుడే ఎక్కువ హైట్ లో ఉండడం, ఎక్కువ పెద్ద తె- తేవడం మేమే మేమే చేస్తాం కంపల్సరీ.
ఉమ్. అచ్చా.
ప్రతిసారి మేమే పెద్ద గణేష్ మండలి మండలి తీసుకొచ్చుడు అన్ని చేస్తాం కంపల్సరీ.
సో ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే, హరీష్ భాయ్ ఏం చెప్తున్నారంటే, ఆ గ్రామంలో ఒక గ- పెద్ద హైట్ ఉన్న గణపతి అంటే ఆ హై- ఎక్కువ హైట్ ఉన్న గణపతి మా దగ్గరనే ఉంటుంది ఎక్కువ మట్టుకైతే అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎక్కడి నుంచి? కోరుట్ల నుంచి కార్యక్రమం, కుంకుమార్చన లాంటివి.
కోట్ల నుంచి తీసుకొచ్చినాం. ప్రతిసారి అన్నదాన కార్యక్రమం ఉంటది, ఆ, కుంకుమార్చన, యజ్ఞం అన్ని చేస్తాం ప్రతి సంవత్సరం.
ఆ.
ఆ గేమ్స్ ఆడిపిస్తాం.
అచ్చా.
అట్లనే మా అన్న రాజేంద్ర ప్రసాద్ అన్న తన మన సపోర్ట్ మాకు ఎప్పుడు కంపల్సరీ ఉంటది.
ఉమ్. ఓకే.
ప్రతి దానికి మాకు ఎప్పుడు మాత్రం ఉంటారు కంపల్సరీ.
గణపతి బప్పా మంగళమూర్తి. ప్రస్తుతం మనము ఖానాపూర్లోని శ్రీరామచంద్ర గణేష్ మండలి దగ్గరికి అయితే వచ్చినాము. అయితే వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా గణేషుని అయితే మన ఈ గణపతి పెడతా ఉన్నారు. వీళ్ళ స్పెషల్ ఏంటంటే ప్రత్యేకత, వీళ్ళు కేవలం మట్టి గణపతిని పూజిస్తా ఉంటారు, గంటి మట్టి గణపతిని తీసుకొస్తా ఉంటారు. మరి మా పర్యావరణాన్ని రక్షిస్తా ఉండడానికి, ప్రకృతిని కాపాడడానికి మాత్రం మట్టి గణపతిని పూజించాలి అని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్తా ఉన్నది. అటువంటి దాన్ని వీళ్ళు అమలు పరుస్తా ఉన్నారు. మట్టి గణపతి ఆ పూజించడం వల్ల ఆ పర్యావరణానికి కూడా హాని కలగదు. సో వీళ్ళైతే చాలా ఆ, పార్వతి పరమేశ్వరుడు గణపతి రూపంలో ఉన్న గణపతిని అయితే మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. ఫస్ట్ మరి ఎక్కడ కూడా ఫినిషింగ్ కూడా చూసినట్లయితే మంచి డెకరేషన్ తోటి అయితే నడు కనిపిస్తా ఉన్నది. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు. ఆ, వీళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
పదహారు సంవత్సరాల నుంచి.
పదహారు సంవత్సరాలు. పదహారు సంవత్సరాల నుంచి మట్టి గణపతి పెడతారా?
పదహారు సంవత్సరాలు. ప- మట్టి గణపతి పెట్టబట్టి నైన్ ఇయర్స్ అవుతుంది.
నైన్ ఇయర్స్. ఎక్కడి నుంచి తీసుకొస్తారు గణపతిని?
ఇక్కడ నిజామాబాద్ బోర్గం.
అంటే స్పెషల్ గా తయారు చేపిస్తారా?
ఆ, చేయిస్తాం.
ఆ, ఎంత అవుతుంది దగ్గర దగ్గర దీనికి?
మాకు ట్వంటీ కే వరకు అవుతుంది, ఇరవై వేలు వరకు.
ఇరవై వేల వరకు అవుతుంది.
ఆ, ఇరవై వేలు ఇట్లా. అట్లా మేము దాన్ని బేస్ చేసుకొని మా పెద్ద మా అన్నల వాళ్ళు ఇట్లా అందరము మాట మట్టి గణపతి పెడదామని డిసైడ్ అవుతున్నాం. ఆ, అప్పటి నుంచి పెడుతున్నాము.
సో గణపతి అంటే ఇప్పించిన కొద్దిగా కొంచెం మంచి జరుగుతుంది.
నాకు మంచి జరుగుతుంది, అన్ని మంచి.
సో ఆ, ఎప్పుడైతే మనము గణపతి ఇప్పిస్తా ఉంటే మాకు కూడా మంచి జరుగుతా ఉంది, మా ఇంటి వాళ్ళకు కూడా మంచి జరుగుతా ఉంది అని చెప్పేసి అన్న చెప్తున్నా. ఏం పేరన్నా మీ పేరు?
రవి.
రవణ చెప్తున్నా ఉన్నాడు.
ఐలా రవి.
ఐలా రవణ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ ఇక్కడ గణపతి కూడా ఒక ప్రత్యేకత ఉంది. మంచి ఏదైతే కోరుకుంటామో ఆ కోరికలు కూడా నెరవేరుస్తాయి అని చెప్పేసి కూడా అన్న మాటలను అయితే మనం చూస్తా ఉన్నాము.